ఓం నమ శివాయ. శివయ్య, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేను ఏమైతే అనుకున్నానో అన్నీ ఇచ్చావు శివయ్య. అయితే నాకు ఒక చిన్న కోరిక, అది చెప్తే నెరవేరుతుందో నెరవేరుతో నాకైతే తెలీదు, నా మనసులో మాట ఇది. నాకు కోట్లు రావాలని, నేనేదో ఇదిగా బతకాలని నాకైతే ఏ కోరికలు లేవు శివయ్య. ఎవరికైతే ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టగలిగే పెట్టగలిగే స్థాయికి నేను ఎదిగి రావాలని, నా నుంచి ఒక పది మంది ఆనందపడాలని, అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేది కోరుకుంటున్న శివయ్య ఈ సంవత్సరం అయితే.